ఒకవైపున ఆంధ్రప్రదేశ్లో పొత్తుల వ్యవహారం ఇంకా తేలకపోతే హరిరామ జోగయ్య కాపు నేత ఆయన వరుసగా లెటర్లు రిలీజ్ చేస్తూ ఉన్నారు. దట్టు పవన్ కళ్యాణ్ కోసం రిలీజ్ చేస్తున్నారు, జనసేన కోసం రిలీజ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా గత సాయంత్రం మొత్తం 46 నియోజకవర్గాలు వాటికి క్యాండిడేట్ల పేర్లను కూడా డిసైడ్ చేస్తూ హరిరామ జోగయ్య ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఏంటి శివశంకర్ గారు ఈ లెటర్ మీద ఏమంటారు? హరిరామ జోగయ్య రెగ్యులర్గా లెటర్లు రాయటం, మీరు ఇన్ని సీట్లు తీసుకోవాలి, ఈ క్యాండిడేట్ని నిలబెట్టాలి, మీ పేరు కూడా చెప్పినట్టున్నారు చోడవరానికి.
రజనీకాంత్ గారు, ఇప్పుడు హరిరామ జోగయ్య గారు చాలా అనుభవం ఉన్నటువంటి రాజకీయవేత్త. ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రజల నాడి కానీ ప్రజాభిప్రాయాన్ని తెలుసుకోవడంలో దిట్ట. సో వారు అనేక లెటర్స్ రాశారు పవన్ కళ్యాణ్ గారికి, అనేక సందర్భాల్లో ప్రజలకు కూడా రాశారు. ఈ ఈ ఈ క్షణంలో ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలు ఏ రకంగా ఉండాలి, ఈ రకంగా ఇవన్నీ కూడా ఆయన సలహాలు ఇస్తున్నారు. ఒక అడ్వైజెస్. అది పవన్ కళ్యాణ్ గారు దాన్ని తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, అది వేరే విషయం. కాకపోతే ఆయన ఒక కాపు సంక్షేమ సేన అధ్యక్షుడిగా వారి బాధ్యత కొన్ని పవన్ కళ్యాణ్ గారు దృష్టికి తీసుకొస్తున్నారు. అలాగే దళిత సంఘాలు కూడా కొన్ని విషయాలు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొస్తున్నారు. బీసీ సంఘాలు కూడా ఆయన దృష్టికి తీసుకొస్తున్నారు. వీటన్నిటిని అర్థం చేసుకుంటారు, సరైన సమయంలో సరైన చర్యలు తీసుకుంటారు పవన్ కళ్యాణ్ గారు అన్న ఉద్దేశంతో ఆయన రాస్తున్నారు లెటర్స్.
సో మిమ్మల్ని ఫిక్స్ చేస్తున్నారు, 45 సీట్లు తీసుకో, 50 సీట్లు తీసుకో అని ఫిక్స్ చేస్తున్నట్టు మీకు అనిపించట్లేదా?
సో అక్కడ ఫీల్డ్ ఇన్ఫర్మేషన్ని అది ఫిక్సింగ్ అనేది కాదండి. అది ఆ రకంగా మనం నెగిటివ్గా తీసుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే అనుభవజ్ఞుడిగా 80 years above ఆయన 45 సంవత్సరాలు పాలిటిక్స్లో ఉన్న వ్యక్తిగా ఆయన అనుభవాలు పాలు పంచుకుంటున్నారు పార్టీతో. ఫిక్సింగ్ అంటూ ఏం లేదండి. అది నెగిటివ్ సెన్స్లో మీనింగ్ వస్తుంది.
అంటే చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఒకవైపు హరిరామ జోగయ్య 46 సీట్లు తీసుకోండి అని చెప్పి చెప్తున్నాడు, పలు లేఖల్లో చెప్తున్నారు.
ఆయన
ఇంకోవైపునేమో భారతీయ జనతా పార్టీ పొత్తుల సంగతి తేల్చట్లేదు. సో ఇవన్నీ చూస్తూ ఉంటే మీరు మధ్యలో శాండ్విచ్ అయిపోతుందేమో జనసేన అని, జనసేనలో టికెట్ వస్తుందని పోటీ చేయాలని ఉత్సాహపడే వాళ్ళు ఒక నీరు గారిపోయే సిచ్యువేషన్కి వెళ్ళిపోతున్నారేమో అనిపిస్తూ ఉంది.
లేదండి, ఆ టైపు ఎన్విరాన్మెంట్ అయితే పార్టీలో లేదు, మా నాయకుల్లో లేదు, కార్యకర్తల్లో లేదు, జన సైనికుల్లో లేదు, ఎవరు వీర మహిళలో కూడా లేదండి. ఎప్పుడు కూడా ఏంటంటే మేము మిషనరీ మూవ్మెంట్లో పనిచేసే పార్టీ అండి మాది. సో ఏదో సులభానికి రాజకీయ లబ్ధి కోసం వచ్చిన పార్టీలు అయితే మీ అభిప్రాయం కరెక్ట్. కానీ మేమేంటంటే వ్యవస్థ కోసం, సమాజం కోసం వచ్చిన పార్టీ కాబట్టి నిరంతరము పని చేస్తూనే ఉంటాం తప్ప ప్రతిఫలం ఆపేక్ష లేకుండా పనిచేసే వాళ్ళు మా పార్టీలు ఎక్కువ ఉంటారు.
అంటే రేపు సీట్లు తక్కువ తీసుకున్నా నో వర్రీస్,
కాబట్టి మీ కామెంట్స్ మా పార్టీకి వర్తించవండి.
రేపు సీట్లు తక్కువ వచ్చినా కూడా నో వర్రీస్.
అదే తక్కువ వచ్చిన నో వరీస్ అని మీరు ఇలాంటి ఇన్ఫరెన్స్లు డ్రా అవుట్ చేయకండి. నేను మా పార్టీ తాలూకా, మా పార్టీ మిషనరీ మూవ్మెంట్ పార్టీ. ఈ దేశంలో మిషనరీ మూవ్మెంట్లో నడిచే పార్టీలు చాలా తక్కువ ఉన్నాయి. అందులో ఇదొకటి జనసేన పార్టీ. కాబట్టి అవేవి కూడా మాకు రిలవెన్స్ లేదండి.
భరత్ గారు మీరేమంటారు?
కాదు కాదు, మిషనరీ మూమెంట్ అంటే మిషన్ అప్పుడప్పుడు పనిచేస్తుందా, అప్పుడప్పుడు ఆగిపోద్దండి మిషన్. మిషన్ పూర్తి స్థాయికి పనిచేయట్లేదు అయితే.
అంటే అలాగ అర్థమైందా భరత్ గారు మీకు? మిషనరీ మూవ్మెంట్ అంటే అర్థం కాలేదంటే నాకు ఆశ్చర్యంగా ఉంది భరత్ గారు.
లేకపోతే దాని ఆహా, లేకపోతే ఇంజన్లో petrol పోస్తూ ఉండాలి, పెట్రోల్ పోస్తా కాదు కాదు, పెట్రోల్ పోస్తూ ఉండాలేమో.
I'm very sorry. మిషనరీ మూవ్మెంట్ అంటే ఒక బీసీ నాయకుడిగా మీకు అలాగ అర్థమైందంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా ఆశ్చర్యం వేసింది.
ఆహా, అట్లా కాదు, నాకే కాదు, ఆహా నాకే కాదు, రాష్ట్రంలో ప్రజలకి ఎవరికి అర్థం కావట్లేదు కానీ. ఇప్పుడు మీరు పార్టీ పెట్టి 10 ఏళ్ళు అయిందండి.
మీకు అర్థం కాలేదంటే నాకు ఆశ్చర్యంగా ఉంది.
10 ఏళ్ళు అయిన తర్వాత ఎన్నిసార్లు అట్లా కాదు కాదు, ఆహా అది సరే, ఎన్నిసార్లు అట్లా కాదండి, ఎన్నిసార్లు ప్రజల్లోకి వచ్చారు, ప్రజల్లోకి ఆహా అట్లా కాదు, మీరు ఎన్నిసార్లు ప్రజల్లోకి వచ్చారు, ఎన్నిసార్లు ప్రజలకు కాన్ఫిడెన్స్ కల్పించారు.
ప్రజల సంగతి వదిలేయండి, బాధ్యత గల మీరు లోక్సభ సభ్యుడిగా ఉండి మీకు అర్థం కాలేదని అంటే నాకు చాలా ఆశ్చర్యం.
అప్పుడు మీ ఎదురుగుండానే మీ పార్ట్నర్ ఉన్నాడండి, ఒక పార్ట్నర్ అంటే రెండో పార్ట్నర్ కాదు, ఒక పార్ట్నర్ బీజేపీ 1% ఓట్ షేర్ కూడా రాలేదు వాళ్ళకి. వాళ్ళు ముఖ్యమంత్రిని ఏం చేస్తూ ఉన్నారు బీజేపీ పార్టీ. కానీ మీకు 10 సంవత్సరాలు అయ్యి పార్టీ పెట్టి 6% ఓట్ షేర్ ఉంది, ఇంకా పర్సంటేజ్ పెరుగుతుందని మీకు కూడా నమ్మకం ఉంది కదా.
అంటే మీకు చెప్పా,
అంటే ఇందాక భరత్ ఒక పాయింట్ కూడా చెప్పారు శివశంకర్ గారు.
అసలు మీరు ముఖ్యమంత్రి అభ్యర్థిత్వాన్ని ఎందుకు మీరు ఇది చేయట్లేదు?
భరత్ ఇందాక బీజేపీకి ఉద్దేశించి ఒకటి చెప్పారు, విష్ణు ఫ్లైట్ టైం అయ్యి ఫోన్ కాల్లో ఉన్నారు. ఆ పాయింట్ చెప్పాడు, బీజేపీ గతంలో బలంగా ఉన్న పార్టీని తెలుగుదేశం మొత్తం లాగేసిందని, రేపు మిమ్మల్ని కూడా లాగేస్తారేమోనని చెప్పి మీకు కూడా సలహా చెప్తున్నట్టున్నాడు భరత్.
ఎవరిని ఎవరు లాగలేరు, ఎవరు ఎవరి వల్ల స్వయం కృషితో వచ్చినటువంటి పార్టీ అండి మాది. మేము కిందటి నుంచి కింద చిన్న పోరాట యాత్ర దగ్గర నుంచి 2018 నుంచి మేము బిల్డప్ చేసుకున్నటువంటి పార్టీ అండి ఇది.
అంటే బీజేపీ కాదంటారు, బీజేపీ స్వయం కృషితో వచ్చిన పార్టీ కాదంటారు.
ఇదంతా ఏంటంటే తగులు పెట్టడానికి భరత్ గారు వేసిన డైలాగ్ డెలివరీకి తప్ప అందులో వాస్తవత లేదు. దాని ఆర్గ్యుమెంటు not relevant.
ఆహా, అలా కాదు, అలా కాదు Shivshankar గారు, కాదు శివశంకర్ గారు, మీరు ఒకసారి ఆలోచన చేయండి.
ఇప్పుడు ఏంటంటే ఏదో ఒక రకంలాగా వీళ్ళ ఆలోచన అంతా ఎలా ఉంటుందంటే రజనీకాంత్ గారు, వైసీపీ నాయకుల ఆలోచన అంతా ఏంటంటే ఎలాగైనా పొత్తును బ్రేక్ చేస్తే మాకు లబ్ధి చేకూరుతుంది అనే
ఎట్లా అవుతుంది?
అంటే ఎవరితో
ఆలోచనేగా తప్ప
నిజంగానే ఈ పాయింట్ కూడా డిస్కస్ చేయాలి.
అలా కాదు, ఎవరితో పొత్తు బ్రేక్ చేయాలి?
వాళ్ళ మీద వాళ్ళ దృష్టి
కాదు కాదు కాదు, ఈ పాయింట్ కూడా డిస్కస్ చేయాలి.
కాదు, ఎవరితో పొత్తు బ్రేక్ చేయాలి?
పొత్తు బ్రేక్ అయితే
మీకు బీజేపీకి బ్రేక్ చేయాలా, మీకు టీడీపీకి బ్రేక్ చేయాలా? కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, కొంచెం క్లారిటీ ఇవ్వండి.
శివశంకర్ గారు.
పొత్తు మీకు బీజేపీకి బ్రేక్ చేయాలా, లేకపోతే మీకు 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 టీడీపీకి బ్రేక్ చేయాలా?
ఏం అక్కర్లే, కన్ఫ్యూజన్ ఏం లేదు మీకు. అలా కాదు భరత్ గారు,
ఆహా, పొత్తు లేదు, మీకు ఎవరితో బ్రేక్ చేయాలని నేను అనుకుంటున్నారు?
ఎవరు మీకు 175 మీదికి why not 175 చెప్తాను 175 why not, సింగిల్గా వెళ్తాం సింహం.
అవును, మాది 175. మీదెంతో చెప్పండి.
ఇక ఎవరు ఎవరితో పొత్తు పెట్టుకుంటే మీకు అనవసరం కదా, మీకు అనవసరమైన ప్రస్తావన కదా.
కాదు మీది కాదు కాదు మీది 15ఆ 25ఆ why not ఏంటి మీది చెప్పండి.
కాదండి, 175 why not కదా.
ప్రజలకి ఏది చెప్పాలి కదా.
మీకు ఇంక ఎవరు ఎవరితో పొత్తు పెట్టుకుంటే ఏమిటి, మీకు అనవసరం.
అవును, మీరు ప్రజలకు చెప్పాలి కదా.
ఇంకా మీరు మీ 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 మీద
మీరు పోటీ కాదు, పోటీ చేయాలి కదా. మేము 175 మేము పోటీ చేస్తాం, మేము సిద్ధమని ఛాలెంజ్ ఇసిరామండి.
అవన్నీ చూద్దరు.
మేము సిద్ధమని కాదు, మేము ఛాలెంజ్ ఇసిరాం సిద్ధమని.
జస్ట్ వెయిట్, మీరు సిద్ధమే, మేము సంసిద్ధమనే అన్నాం.
మేము ఇసిరిన ఛాలెంజ్కి మీరు అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు.
అవన్నీ
అదే మా ట్రాప్లో పడి మా ట్రాప్లో పడి మా లైన్లోకి వచ్చేసారు మీరు.
ఇప్పుడు ఆ లెక్కలన్నీ మీకు, ఆ లెక్కలన్నీ రేపు రాజకీయ రణక్షేత్రంలో తేలుతాయి భరత్ గారు.
మనకంటూ సొంత ఎజెండా లేదు.
రాజకీయ రణక్షేత్రంలో అన్నీ తేలుతాయి.
అది కూడా చూస్తాము, అది కూడా చూస్తాము.
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, కొద్దిగా ఓపిక పట్టండి,
అది ఇప్పుడు
కాదు కాదు కాదు
కొద్దిగా ఓపిక పట్టండి.
సంసిద్ధమని దేనికి
ఓపిక
శివశంకర్ గారు,
చెప్తారు?
పడితే
సంసిద్ధమని
ఓకే భరత్ గారు ఒక నిమిషం.
మీరేమిటి అన్నది ఏప్రిల్ 16
శివశంకర్ గారు
175 పోటీ చేస్తే సంసిద్ధం అనాలా?
తర్వాత తేలుతుంది.
ఓకే సరే.